నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో అనుమానాస్పద రీతిలో ఇటీవల కాలంలో చనిపోతూ ఉన్నారు. చాలా రోజుల కిందట కూడా మనం చూసుకుంటే ఒక మహిళ కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక మహిళ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. అలాగే ఆడవారు కానీ మగవారు కానీ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే యొక్క ఆత్మహత్యలు ఎలా జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించిన వివరాలైతే ఇప్పటి వరకు బయటికి రావడం లేదు. దానికి సంబంధించి పోలీసుల నుంచి సమాచారం అయితే రావాల్సి ఉంది. స్థానిక మీడియాకు కూడా సమాచారం రాకపోవడంతో వాటి గురించి అయితే వదిలేస్తూ ఉన్నారు. తాజాగా సులేబియా ప్రాంతంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస మహిళ తన యొక్క రూములో గుడ్డ ముక్కతో ఉరి వేసుకొని చనిపోయిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే యొక్క మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉందని చెప్పి, ఆమెది ఆత్మహత్య హత్య అనేది తెలియాల్సి ఉందని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఎవరికీ భయపడవలసిన అవసరం లేదన్నా, మనం తప్పు చేయనంత వరకు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండలేకనో లేకపోతే ఆ ఇంట్లో పరిస్థితులు బాగోలేకనో యజమాని హింసలు పెట్టడం వల్ల కొంతమంది క్షణికావేశంలో ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. దయచేసి ఇంటి దగ్గర మీకోసం మీ యొక్క కుటుంబం ఇండియాలో ఎదురు చూస్తూ ఉంటుంది. క్షణికావేశంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకొని మీ యొక్క కుటుంబాన్ని అనాథను చేయవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని పాదాభివందనం చేసి వేడుకుంటూ ఉన్నానన్నా. మన దగ్గర డబ్బు పోతే తిరిగి వస్తుంది, లేకపోతే బంగారం పైన మళ్ళా తిరిగి కొనుక్కోవచ్చు. అలాగే ఆరోగ్యం బాగలేకపోయినా హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ పొందితే మంచి ఆరోగ్యం పొందుతాము. అలాగే ప్రాణం అనేది పోతే డాక్టర్లు కూడా ప్రాణాన్ని తీసుకురాలేరన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇటువంటి బలవన్ మరణాలకు పాల్పడవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు పని ఒత్తిడి కారణంగానో, యజమానుల ఒత్తిడి కారణంగానో, అప్పుల కారణంగానో, లేకపోతే వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలలో కుటుంబ కలహాల వల్లనో ఇటువంటివి చేసుకుంటూ ఉన్నారని చెప్పి ఒక సర్వే వెల్లడించింది. దయచేసి అందరికీ చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, క్షణికావేశంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పి, అలాగే ఇవి ఆత్మహత్యలా లేదా అన్నది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే కొంతమంది ఇటీవల కాలంలో చనిపోతూ ఉన్న నేపథ్యంలో అనుమానాస్పద రీతిలో చనిపోతూ ఉన్నారు. నిజంగా వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారా లేదా అన్నది తెలియాల్సి ఉందన్న. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.